హాయ్ హలో, నేను మీ కృష్ణాని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యంగా ఒక అంశం ఏమిటంటే ప్రతిపక్ష హోదాకి సంబంధించినటువంటి అంశం. అధికార పక్షానికి నూట నలభై నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. అదేవిధంగా వేరే పార్టీకి పదకొండు సీట్ల దాకా వచ్చాయి. సంఖ్యాబలంగా ఒకవేళ గతంలో చెప్పినట్లుగా రాజ్యాంగంలో ఎక్కడా లేనప్పటికీ, రూల్ బుక్లో లేనప్పటికీ, ఏదైతే టెన్ పర్సెంట్ సీట్స్ ఉంటేనే ప్రతిపక్ష హోదా అనేది ఏదైతే ఆనవాయితీగా పాటిస్తున్నారో ఆ టెన్ పర్సెంట్ లేనప్పటికీ ఒక పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా కూటమి ప్రభుత్వంతో పోల్చుకున్నప్పుడు ప్రజాదరణ కలిగి ఉన్నది. కాబట్టి ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ పార్టీకి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి ప్రజలు ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ నూట అరవై నాలుగు మంది ప్రభుత్వానికి సంబంధించిన ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలలో సంబంధించినటువంటి సమస్యల మీద వాళ్ళు పోరాడగలరు, గళం వినిపించగలరు. కానీ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం మొత్తం మీద ప్రతి అంశం మీద ఏదైనా మాట్లాడాలి అని అంటే అపోజిషన్ పార్టీ అనేది వాళ్ళకి తగ్గ సమయం కేటాయించాలి. కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వడంలో తప్పేం లేదనని భావిస్తూ ఉన్నాము.